కూడా మేము మేనిఫెస్టోలో ఏం చెప్పాము, అన్ని అమలు చేసామటువంటిది ప్రజలకు స్పష్టంగా తెలుసు. విద్యుత్ ఛార్జీలకు సంబంధించి మేము గతంలో కొంచెం పెంచామని చెప్పే కదా మాకు శిక్ష విధించినారు. మీరేం చెప్పారు ఎన్నికల్లో ఓట్లు వేయించుకునేటప్పుడు? మేము ఒక్క రూపాయి కూడా పెంచము, తగ్గిస్తాము అని ఎందుకు చెప్పారు?
మేము తప్పు చేసాము, మీరు చేయొద్దంటున్నారు.
తప్పు చేసామనేది కాదు, గతంలో మీరు ఇచ్చినటువంటి ఒప్పందాల ప్రకారం 7 రూపాయలకు 5 రూపాయలకు మీరు ఒప్పందాలు చేసుకున్నారు. మా ప్రభుత్వ హయాంలో దాన్ని కంట్రోల్ చేసి తక్కువ ఒప్పందాలకు మీరు ఇచ్చినటువంటి పీపీఏ రిపోర్ట్స్ కంటే కూడా మేము తక్కువగా ఒప్పందాలు కుదుర్చుకున్నాము, దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాము అనేది మీకు చెప్పినటువంటి వారు. దానికి ఎన్నికల్లో మీరు ఏం చెప్పారు? తెలుగుదేశం నాయకులు ఏం చెప్పాడు గౌరవ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు? మేము ఒక్క రూపాయి కూడా పెంచే ప్రశ్నే ఉండదు, మేము తగ్గిస్తాం విద్యుత్ ఛార్జీలు అని చెప్పి ఈరోజు మరి అధికారంలోకి వచ్చినాక 16,000 కోట్లు 6 నెలల్లోనే భారం వేయడం భారం కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. దాని గురించి మీరు చెప్పినారు కాబట్టి మీరు ఒప్పందాలు కూడా మాకంటే కూడా ఎక్కువగా చేసుకున్నారు చేస్తూ, మరొక పక్కన విద్యుత్ ఛార్జీలు పెంచమని మీరు చెప్పినారు కాబట్టి తగ్గించమని, తగ్గించకపోయినా కనీసం యాజ్ it is గానే ఉంచలేరు, పెంచుతున్నారు 16,000 కోట్లు. అదే రకంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో కూడా వాళ్ళకు విద్యుత్ కనెక్షన్ తీసేస్తున్నారు, వాళ్ళు బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీనిపైన ప్రజల పక్షాన పోరాడతాం.
ఎక్కడైనా ఏరియాలో ప్రజలు వేధించున్నా ఇట్లా సతాయిస్తానికి ప్లీజ్ మనకు సమాచారం ఇస్తే మేము వార్త రాస్తాం.
100% జరిగినాయి, చాలా జరిగాయి రాష్ట్ర వ్యాప్తంగా.
ఎవరిని ఒక్క నాకైతే ఎగ్జాంపుల్ చెప్పినా
ఒక పార్టీ ఈరోజు
మన నియోజకవర్గంలో ఎక్కడైనా నాకు చెప్పండి.
ఒక పార్టీ ఒక పోస్టర్ రిలీజ్ చేసింది అని అంటే నాకు అనేక ఫోన్లు వచ్చినాయి, వాళ్ళకి బిల్లులు వచ్చి వేధిస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ అటువంటి ఎస్సీ ఎస్టీ జోలికి మేము వాళ్ళ తరపున అండగా నిలబడేటువంటి వాళ్ళం కాబట్టి వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే ఫస్ట్ పత్రికా ప్రముఖులకే తెలియజేస్తాం.
ఇదేంటంటే వార్త కోసం కాదు, ఎప్పుడంటే నిజంగా ఎవరైనా ఎస్సీ ఎస్టీ ఏరియాలో మాకు నోటీస్ ఇస్తే ఖచ్చితంగా అయితే ప్రముఖంగానే వార్త రాస్తాం.
100% చేస్తాం. Thank you. చేస్తాం ఖచ్చితంగా.
మీ నోటీస్కి వస్తే ఒక మాట చెప్తే నాకు ఒక్కటి వచ్చిన ఒక ఎగ్జాంపుల్ చెప్పినా కూడా నేనే వెరిఫికేషన్ తీసుకుని వార్త రాస్తాను.
స్టేట్ వైజ్ చేస్తున్నారు, రాయచోటి కూడా జరిగినాయి. ఓకే, Very good.